ఇది నమస్కారం, bapanapalli sarees Bapatla. ఇప్పుడు ఈరోజు మీకు ఈ వీడియోలో మన రంజాన్ ఫెస్టివల్ సందర్భంగా ఒక స్పెషల్ ఐటమ్స్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. బ్లౌజ్ వస్తుంది, fancy Sarees వస్తాయి.
హుహు.
దీని నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి.
ఓకే.
ఖాదీ సిల్క్ ఉంటుంది, టస్సర్ ఉంటుంది, లెనిన్ ఉంటుంది, రియాన్ ఫ్యాబ్రిక్స్ టైప్లోనే స్మూత్ క్లాత్ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ ఫ్యాబ్రిక్ అని చాలా నీళ్ళు చందేరి ఫ్యాబ్రిక్ కానీ ఏదైనా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హుహు.
ఏదైనా సరే శారీస్ స్పెషల్ ఐటమ్స్ 999కి 6 శారీస్ ఇస్తారు.
999కి 6.
6 శారీస్ అంటే నీళ్ళు 165 రూపీస్ పడ్డది.
ఓకే. హ్మ్.
160 రూపాయలు ఏ రోజు రాదు అసలు.
హ్మ్.
fancy Sarees బెనారస్ కూడా ఉండొచ్చు దాంట్లో, జకాడ్ ఫుల్ జకాడ్ కానీ మన పట్టు కాన్సెప్ట్స్ కానీ ఏదైనా ఉండొచ్చు.
ఓకే. హుహు. ఓకే. హ్మ్.
అయితే ఫాస్ట్ ఫాస్ట్ లాస్ట్ టైం మనం 1008 శారీస్ ఎలా ఇచ్చామో అంత ఫాస్ట్గానే సెలెక్షన్ చేసుకోవాలి.
అవును. హ్మ్.
వీడియో కాల్ అరేంజ్ చేస్తారు. ఎందుకంటే మార్క్ చేస్తే స్టాక్స్ దొరకవు.
ఓకే. అవును. వీడియో కాల్ ద్వారా అయితే మీకు పాసిబిలిటీ.
ఎన్ని డిజైనర్స్ ఫ్యాషన్ డిజైన్స్ ఒక్కొక్క పీస్ ఒకటే రావచ్చు, లేదా ఒక పీస్ 10 పీసులు రావచ్చు. చెప్పలేం.
హ్మ్. హ్మ్.
బేల్స్ ఓపెన్ చేస్తున్నా అర్థమవుతుంది అనమాట.
ఓకే.
మనం ప్రతి 10 బేళ్ళు ఉంటే 10 బేళ్ళు ఓపెన్ చేయలేం.
అవును.
అందువల్ల ఒక బేల్ ఓపెన్ చేసి మనం డిజైన్స్ చూపిస్తున్నాము.
ఓకే. వీడియో కాల్‌లో అయితే మీరు తీసుకోవచ్చు.
అది ఇది కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఆహా!
ఫస్ట్ మనం చూస్తుందంటే బ్లౌజ్ ఇవి 2x2 blouse ఇవి.
బ్లౌజ్ పీసెస్ అండి. ఓకే.
ఇవేసరికి 75 రూపీస్కి 1 మీటర్ వస్తుంది.
75 రూపీస్‌కి 1 మీటర్.
1 మీటర్ కటింగ్ వస్తుంది.
హుహు.
దీనిలో ఒరిజినల్ అరవింద లాస్ట్ టైం కూడా ఇచ్చాము మనం.
ఓకే.
ఇది ఒరిజినల్ అరవింద ఒరిజినల్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంకుర్ కంపెనీ వాళ్ళది అనమాట.
ఓకే. అంకుర అంటే మనకు అరవింద.
120 రూపాయలు వస్తుంది. అంకుర్ ఇండియాలో హైయెస్ట్ క్వాలిటీ ఇది.
ఓకే.
120 రూపీస్కి వస్తుంది.
120 rupees.
120 rupees.
Okay.
ఇందులోనే మనం బ్లౌజ్ కాటన్ ప్రింటెడ్ వస్తుంది.
Cotton printed.
Printed cotton, pure cotton.
Okay. హ్మ్.
దీనిలో మిక్సింగ్ లైట్ పీసీ కాటన్ వస్తుంది, అది తక్కువ పడుతుంది.
హుహు. ఓకే.
ఇయ్యేసరికి 70 రూపీస్కి వస్తుంది.
70 రూపీస్.
70 రూపీస్కి వస్తుంది.
ఓకే.
కలర్స్ కూడా అలా డార్క్ కలర్స్ వస్తాయి, ప్రింటెడ్ వస్తుంది.
ప్రింటెడ్ అండి ఇలా. హ్మ్. ఓకే.
దీంట్లో ఇది ఒక స్పెషల్ డిజిటల్ వస్తుంది, చికెన్ వర్క్ వస్తుంది అనమాట.
డిజిటల్. హుహు.
వర్క్ చికెన్ వర్క్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ ఇస్తారు.
హ్మ్. హుహుహు. ఓకే.
ఇలా వస్తుంది ప్యాక్, ఇలా వస్తుంది,
ఇలా అండి. హ్మ్.
చికెన్ వర్క్ వస్తుంది.
హ్మ్.
ఇది 20 పీస్ బండిల్స్ ఉంటాయి.
20 పీసెస్ ఉంటాయి.
20 పీస్ వస్తాయి.
హ్మ్.
ప్రైస్ వచ్చేసరికి మేము విడిగా ఇస్తుంది నేను 150 రూపీస్ ఛార్జ్ చేస్తారు, మనం 80 రూపీస్కి ఇస్తున్నాం. 20 పీస్ వచ్చి 1600కి వస్తుంది బండిల్ టు బండిల్, విడిగా ఇవ్వరు.
ఓకే. హ్మ్. ఆహాహా! ఓకే. విడిగా ఉండదు.
దీనిలో ఏంటంటే 44 పన్నా, 36 పన్నా అని రెండు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇది 36 పన్నా 1 మీటర్ వస్తుంది.
హుహు. హ్మ్.
44 పన్నా అంటే ఈక్వల్ టు 1 మీటర్ వచ్చే విధంగా 80 పాయింట్స్ ఇస్తారు.
80 పాయింట్స్ వస్తది. ఓకే.
దీంట్లోనే బిజిలీజీ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే.
ఇవి మనకి ఈజీగా ఉంటుందని చెప్పి 10 పీస్ ప్యాకింగ్ చేయించాం.
ఓకే. అంత బండిల్ తీసుకోలేమండి అనుకున్న వారు ఇలా 10 పీస్ కూడా తీసుకోవచ్చు.
10 పీస్ వచ్చేట్టుగా ఇలా 10 పీస్ డిజిటల్ అన్నమాట.
హ్మ్.
ఇవన్నీ
ఓకే.
మొత్తం డిజిటల్ వస్తాయి.
హ్మ్.
10 పీస్ వస్తాయి.
ఓకే. ఓకే.
95 రూపాయలకు వస్తుంది.
95 రూపాయలు.
95 రూపాయలకు వస్తుంది.
హ్మ్.
దీనిలో dark colour matching, light colour మ్యాచింగ్లో వస్తుంది.
ఓకే.
నెక్స్ట్.
ఇవన్నీ కూడా డార్క్ మ్యాచింగ్ వస్తాయి.
ఓకే.
ఏదైతే ప్రైస్ వచ్చేసరికి సేమ్ ప్రైస్ 95 రూపీస్కి వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా 10 పీస్ వస్తాయి, 20 పీస్ వస్తుంది, ఇది 50 పీస్గా 25 పీస్ వస్తుంది. ఈ 2x2 అయినా సరే 25 పీస్ లేదా 50 piece, 2 size bundles వస్తాయి అనమాట.
20, 50. ఓకే.
ప్రైస్ వచ్చేసరికి బండిల్ టు బండిల్ రేటే,
ఓకే. విడిగా అయితే కాదండి, మీకు బండిల్ టు బండిల్ తీసుకోవాలి.
విడిగా ఇవ్వరు.
నెక్స్ట్ ఇవి ఫాల్స్ అండి.
దీనిలో వచ్చేసరికి falls pure Cotton, Rate తక్కువలో కూడా ఉంటాయి కానీ మిక్సింగ్ ఉంటుంది.
Okay. Okay.
అయితే మన దగ్గర ప్యూర్ కాటన్ ఇస్తాం, Pure cotton వస్తుంటాయి.
Pure cotton.
దీంట్లో 2 సైజులు వస్తాయి, 2 మీటర్స్ కటింగ్ వస్తుంది, 2.5 కటింగ్ రెండు వస్తాయి.
ఆహా!
విడ్త్ మారదు, లెంత్ మారుద్ది, లెంత్ మారుతుంది.
విడ్త్ అదే ఉంటుంది, మనకి లెంత్ మారు.
ఇదే సరికి 140 రూపీస్ డజన్ వచ్చి
Okay. Dozen falls 140 rupees.
140 rupees.
Okay.
దీనిలో 2.5 కటింగ్ అయితే 200 రూపీస్ డజన్ వచ్చి.
Okay.
అంటే విడిగా వచ్చేసరికి 25 రూపాయలు అమ్ముతారు అది, ఇది 15 రూపాయలు అమ్ముతారు.
15 రూపాయలు అమ్ముతారు. ఓకే అండి. సో కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి. హోల్సేల్ అంటే రీసేల్ పర్పస్ మీకు కావాలి అనుకున్న వారు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సో నెక్స్ట్ ఐటమ్ అండి, సార్ ఫస్ట్ చెప్పినటువంటి శారీస్ అన్నమాట. మీకు అన్ని ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, మీకు ఒకటే అని కాదు.
ఇది వచ్చేసరికి ఖాదీ అండి, ఖాదీ స్టైల్ వస్తుంది.
ఖాదీ. ఓకే.
దీంట్లో వచ్చి నీళ్ళు ఒక 10 to 15 items fabrics ఉంటాయి.
ఆహా!
ఫ్యాబ్రిక్స్ అన్ని ఫ్యాబ్రిక్స్ ఉంటాయి,
ఓకే. సో కంపల్సరీ బ్లౌజా?
అన్నిటి కంపల్సరీ బ్లౌజ్.
బ్లౌజ్ ఉంటుంది.
ఇలా బ్లౌజ్ లేని ఇస్తే లాస్ట్ టైం మనం వీడియో ఇచ్చాం, 1008 ఇచ్చాం.
అవునవును, అవి వాటి వరకు బ్లౌజ్ లేదు.
ఆ దాంట్లో అంటే ఫ్యాబ్రిక్ సేమ్ వస్తే నమ్మకాలు ఉండవు, బేల్స్ వచ్చేదాకా ఏం అర్థం కాదు, మనం ఓపెన్ చేస్తే అర్థం.
వేరు. ఓకే. ఇదైతే Compulsory blouse.
Compulsory blouse, minor misprints, damage ఏముండవు, డ్యామేజ్ ఉండవు.
mistakes ఏమి ఉంటాయి? minor misprint, డ్యామేజ్ ఉండదు.
ఇది blouse,
okay. Contrast colour blouse అండి.
blouse పళ్ళు పాటు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది.
పళ్ళు. ఓకే, లెంత్ పళ్ళు. సో ఫ్యాబ్రిక్స్ అనేది మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి.
డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్
వన్ బై వన్ అన్నీ కూడా చూపిస్తాము, బట్ ఇలా సెలెక్షన్ లేదండి. ఎందుకు అని అంటే మీరు అది సెలెక్ట్ చేసే లోపల వేరే వాళ్ళు కాంటాక్ట్ అయ్యారనుకోండి, అది సోల్డ్ అవుట్ అయిపోతుంది. అందుకని మీకోసం స్పెషల్గా వీడియో కాల్ ఉంది. వీడియో కాల్లో మీకు కావాల్సిన శారీస్ చూపిస్తారు, నచ్చిన వాటిని పక్కన పెట్టేసుకోండి.
వాళ్ళు సెలెక్షన్ చేసుకునే ఇస్తాం, ఇబ్బంది లేదు. ఎందుకంటే ఆ ఫెసిలిటీ ఎందుకు ఇస్తున్నామంటే ఇవన్నీ డిజైనర్స్, ఒకే కలర్ 10 రావచ్చు, లేదా ఒక్కొక్క పీస్ ఒక్కొక్కటి రావచ్చు.
ఓకే. ఓకే.
1000 పీస్ వస్తే 1000 డిజైన్స్ వస్తాయి, ఫ్యాబ్రిక్స్ వస్తే నెంబర్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి.
ఓకే.
అందువల్ల ఆ ఛాన్సెస్ ఉండవు అనమాట. ప్రైస్లో ప్రైస్ కాబట్టి ఆ రేటుకి అసలు ఆలోచించలేదు, డెడ్ చీప్ అనమాట.
ఓకే. సో కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తూ ఉంటానండి. అన్నీ ఓపెన్ చేయడం అంటే పాసిబుల్ అవ్వదు, అసలు ఈరోజు అవ్వదు వీడియో. సో అందుకని మీకు ఫోల్డింగ్స్ మీద మీకు స్పెషల్గా వీడియో కాల్ అనమాట. సో ఇక్కడ చూసి అక్కడ చూసి అంతా ఎందుకు, చక్కగా మీరు వీడియోలో జస్ట్ మీకు ఒక ఐడియా కోసం చూడండి, ఫ్యాబ్రిక్స్ ఏమొస్తుంది, డిజైన్ ఎలా వస్తుంది అనేది. నెక్స్ట్ మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. మరొక సూపర్ కలర్ లెనిన్.
ఇది లెనిన్ వస్తుందండి. ఇది కూడా లెనినే.
Okay.
ఇది పేపర్ సిల్క్ వస్తుంది.
ఓకే.
ఇది khadi, ఇలా different different fabrics, Chanderi,
Khadi. Nice.
linen,
Okay.
పేపర్ సిల్క్ అండి.
నైస్.
ఇవన్నీ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అనమాట. ఇది రా సిల్క్ మీద ప్రింట్ వస్తుంది.
ఓకే.
టసరు.
నైస్.
ఇది లెనిన్ వస్తుంది.
ఆహా.
ఇది లెనిన్.
ఓకే.
అన్ని different different fabrics.
Next colour.
ఈ పేపర్ సిల్క్
ఓకే.
ఇలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి. మనం కస్టమైజ్ చేసుకునే పనికి వస్తుంది, శారీ పనికి వస్తుంది.
అవును, శారీ పర్పస్కి కూడా మీకు యూజ్ అవుతుంది, కస్టమైజేషన్కి కూడా చక్కగా యూజ్ అవుతుందండి. కాస్ట్ తక్కువ కాబట్టి మీకు మన బడ్జెట్లో హ్యాపీగా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ పేస్టల్ కలర్ అండి.
లెనిన్ అండి. ఖాదీ సిల్క్.
నైస్.
ఇది ఖాదీని.
నైస్.
చందేరి
ఓకే.
ఫీల్ కూడా చందేరి ఫీల్ వస్తుంది. చెక్స్లో వస్తుంది చందేరిలో.
నైస్.
ఇది సాటిన్లో లెనిన్లో కింద సాటిన్ పట్టి వస్తుంది. డిజిటల్.
ఓకే.
ప్రైస్ ఏం మారదు, సేమ్ ప్రైస్ ఇస్తాం.
ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా సేమ్ అండి.
ఎంత కాస్ట్ వచ్చినా సరే.
మీకు ఎన్ని మోడల్స్ రాని, ఎన్ని డిజైన్స్ రాని, ఎన్ని కలర్ ఆప్షన్స్ రాని, ఏదైనా కూడా మీకు సేమ్ అన్నమాట.
ఇంకోటి ఏంటంటే సేమ్ నెక్స్ట్ వస్తే నమ్మకం ఉండవు.
ఓకే. బెయిల్ మనం వేరేది ఓపెన్ చేస్తే అవి మారిపోతాయి.
ఇప్పుడు ఈ లాట్ వచ్చింది. ఇవి ఇదే ఒకవేళ సపోజ్ ఈ రేట్లో వచ్చిన నెక్స్ట్ లాట్ ఈ సేమ్ రేట్ వస్తుంది నమ్మకాలు.
ప్రైస్ కూడా చేంజ్ అవుతుంది.
ప్రైస్ చేంజ్ అవ్వచ్చు.
ఓకే. మోడల్స్ అంటే ఆబ్వియస్లీ చేంజ్ అవుతాయి, ప్రైస్ కూడా చేంజ్ అవ్వచ్చు. ఓకే. మరొక colour, next colour, checks pattern.
ఈ మన పట్టు కాన్సెప్ట్ వస్తుంది. వర సిల్క్లో పట్టు కాన్సెప్ట్.
ఓకే.
ఖాదీ.
ఓకే.
ఈ శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. ఫీల్ వచ్చేసరికి చాలా స్మూత్ వస్తుంది.
Border.
మన మంగళగిరి స్టైల్ వస్తుంది పట్టు టైప్లో.
ఓకే.
ఫీల్ వచ్చేసరికి స్మూత్ వస్తుంది.
ఆహా.
మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఓకే. ఓపెన్ చేస్తే ప్రతిదీ సూపర్ అండి. మీరు ఓపెన్ చేసిందే అడగండి, ప్రతిదీ బాగుంది. వీడియో కాల్లో చూడండి, హ్యాపీగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మరొక సూపర్ కలర్.
టస్సర్ మీద ప్రింట్ వస్తుంది అది.
ఓకే. నెక్స్ట్ కలర్ అండి. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ప్రతి చీర ప్రత్యేకంగా ఉందండి. కాస్ట్ కంటే అసలు ఎవ్వరు కూడా నమ్మరనమాట. Daily wear purpose, working womens హ్యాపీగా పర్చేస్ చేయొచ్చండి. బ్లౌజ్ లేదు అనుకునే దానికి కూడా లేదు, మనకు విత్ బ్లౌజ్లోనే ఉంటుందన్నమాట. That price అయితే మీకు హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. చాలా మంది కూడా ఏంటంటే త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవాలి, ఎందుకనంటే ఇవి చూపించినవి మారిపోతూ ఉంటాయి. మీకు నెక్స్ట్ ఓపెన్ ప్యాకెట్ ఏదైతే చేస్తూ ఉంటారో మారిపోతూ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ ఓకే,
ఈ షిమ్మర్ మీద వస్తుంది. లెనిన్లో షిమ్మర్ అనమాట.
మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఓకే.
Fabric linen.
Nice. Next.
So మనకి ఎవరికైనా వీళ్ళకి గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగుంటుంది అన్నమాట.
అవును.
రంజాన్ ఉంది కాబట్టి
గిఫ్ట్గా ఇచ్చేదానికి కూడా బాగుంటుంది. బట్ ఆ ప్రైస్ అంత తక్కువని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. డ్యామేజ్ కూడా ఉండదండి, డ్యామ్ షూర్.
డ్యామేజ్ ఉండదు. లైట్ మిస్ప్రింట్ తప్పితే డ్యామేజ్ ఉండదు.
మిస్ ప్రింట్ ఏదైనా ఉండొచ్చు, డ్యామేజ్ అయితే ఉండదు.
ఇది లెనిన్. యాక్చువల్లీ లెనిన్ శారీ విడిగా కొనాలంటే నేను మీ ఎంత లేదా మినిమం 300 రూపాయలు స్టార్టింగ్ ఉంటుంది. 300 రూపీస్ స్టార్టింగ్.
అవును.
మనం ఇస్తే 165 రూపీస్ ఇస్తాం.
165 rupees each one sari అంటే అసలు ఈ కాస్ట్లో మీకు బయట చున్నీ రావట్లేదు అండి.
ఇది జూట్ క్లాత్ అండి, జూట్ ఫ్యాబ్రిక్, టసర్లో జూట్, బ్రాసో
జూట్. ఓకే. ఆహా. నైస్.
2D కాన్సెప్ట్లో చందేరి.
ఓకే.
ఇది లెనిన్, ఇది చందేరి ఫ్యాబ్రిక్స్ అన్ని ఎక్కువ లెనిన్ బేస్, టసర్ బేస్ వస్తూ ఉంటాయి.
ఓకే.
ఇది చందేరి,
నైస్.
ఇది బ్రాసో.
Brasso.
నేను బ్రాసో కొనాలంటే నేను 400 రూపీస్ పెట్టి కొనుక్కోవాలి. ఇది ఖాదీ
Khadi. Nice.
Chanderi. Chanderi కూడా చాలా కాస్ట్ ఉంటుంది.
ప్రతి ఐటమ్ ఎక్సలెంట్ అండి.
చందేరి కూడా చాలా కాస్ట్ ఉంది.
ఓకే.
ఇది కోటా బ్రాసో అండి, Brasso,
కోటాలో brasso. Okay.
Kota brasso.
Okay. Okay.
ఇది చందేరి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అనమాట ఇవన్నీ. టసర్, స్టోన్ వర్క్ కూడా వచ్చింది దీంట్లో.
ఓకే. ఆహా.
స్టోన్ వర్క్ అయినా రేట్ ఏం మారదు, సేమ్ ప్రైస్ ఇస్తాం.
ఓకే.
ఇది 2 సైడ్ 2 కలర్ వస్తుంది.
Okay. Ganga Jamuna border type.
ఎక్కువ శాతం స్మూత్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ప్రింట్స్ డిజిటల్ ప్రింట్స్ టైప్లో వస్తాయి.
Okay. Next black.
Paper silk బ్లాక్లో స్పెషల్.
Okay.
ఇది పేపర్ సిల్క్ వస్తుంది ప్రింటెడ్లో,
Okay.
Different taste.
Multi colours. Paper silk.
ఇది పేపర్ సిల్క్ డిఫరెంట్. మనకి యాక్చువల్గా ఏంటంటే విడిగా కొనాలంటే ఇప్పుడు ఈ పేపర్ సిల్క్ సపోజ్ ఉంది 400 పెట్టి కొనుక్కోవాలి.
Okay.
400 to 500 rupees charge చేస్తారు.
Okay.
Blouse ఈ కత్ కాన్సెప్ట్ వస్తుంది. చందేరి,
ఓకే,
లెనిన్, ఇది లెనిన్.
నైస్.
డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయినా కూడా డిఫరెంట్ ఉంటాయి.
ఆహా
బ్లాక్ స్పెషల్ వస్తుంది. ఇది వచ్చేసరికి జూట్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఆహా, మోర్ కలర్స్ అండి అండ్ మోర్ డిజైన్స్ ఉన్నాయి. అసలు నిజంగా అన్నీ ఓపెన్ చేసి చూపిస్తే ప్రతిదీ ఎక్సలెంట్ ఉంది. బట్ మనం ఏంటంటే వీడియో లెంత్ అయిపోతుంది అండ్ మీకు ఈ వీడియోలోని అన్ని డిజైన్స్ చూపించాలి అనే ఉద్దేశంతో మనం ఈ విధంగా చూపిస్తున్నాము. బట్ మీకు చక్కగా వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది కాబట్టి చక్కగా వీడియో కాల్ చేసుకొని నచ్చిన శారీస్ని మీరు వెంటనే సెలెక్ట్ చేసుకోవచ్చు. సో డిజైన్స్ అయితే మాత్రం సూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు.
చెక్స్లో ఖాదీ స్టైల్ వస్తుంది.
ఓకే, నైస్, సూపర్ అండి. అండ్ మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్.
బెనారస్లో ఫ్యాబ్రిక్ అనమాట. బెనారస్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఆహా, ఓకే
శారీ మొత్తం కూడా అలానే ప్రింట్, వీవింగ్ కాదు, ఓన్లీ ప్రింట్ కాన్సెప్ట్ వస్తుంది.
Okay
different raw silk concept ఇది. యాక్చువల్గా ఏంటంటే డివైడ్ చేసి మనం ప్రాఫిట్ పెరుగుద్ది.
ఓకే, అన్నీ కలిపేస్తున్నారు.
కానీ ఏంటంటే రీసెలర్స్కి ప్రాఫిట్ ఉండాలి.
నిజమే అండి సార్, డివైడ్ చేసి ఏ ఫ్యాబ్రిక్ ఆ ఫ్యాబ్రిక్ వీడియో చేయొచ్చు.
కాదేంటంటే వీళ్ళకి రీసెలర్స్కి ఏమవుతుందంటే వాళ్ళ ప్రాఫిట్ తిన్నారు అప్పుడు.
అవును,
అందుకాక మనం రీసెలర్స్కి ప్రాఫిట్ ఉండాలనే ఉద్దేశం మనం ఇలా చేస్తున్నాము.
అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు చక్కగా ఇది చూడండి ఎంత బాగుందో శారీ అయితే. ఏంటి సార్ క్లాత్ ఏంటిది?
చందేరి మీద డిజిటల్.
చందేరి. ఓకే, బాగుంది.
మళ్ళీ చందేరి డిజిటల్ అంటే 800 to 900 charge చేస్తారు.
అన్నీ అండి మీకు అంటే బిలో 1000 రూపీస్ వర్త్ ఉన్నటువంటి శారీస్ అవ్వచ్చు, మీకు అన్నీ కూడా ఆ కాస్ట్కే ఉన్నాయన్నమాట. మిస్ చేసుకోవద్దు. అండ్ అలాగే మీకు ఇలా స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేసి సెలెక్ట్ చేసుకునే దానికన్నా కూడా మీకు ఏంటి అంటే ఆ వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది కాబట్టి చక్కగా వీడియో కాల్ చేయండి, సెలెక్ట్ చేసుకోండి. ఇది చూడండి మంచి డిజైన్ శారీ అసలు. Okay
Different
okay, next colour pastel colour and మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, గోల్డ్.
డిజైన్స్ అన్ని డిఫరెంట్ టేస్ట్ వస్తాయి. బ్రాసో,
ఓకే
టసర్, సేమ్ టసర్లానే జరీ ప్యాటర్న్. లెనిన్ అండి ఇది. లెనిన్ శారీ మినిమం కొనాలంటే 400 to 500 కొనాలి.
ఓకే,
ఇది బ్రాసో
నైస్.
అంటే మామూలు సింథటిక్ బ్రాసో కాదు, ఇది ఫ్యాన్సీ బ్రాసో.
ఓకే,
కాంతా వర్క్,
కాంతా వర్క్.
ఇది కాంతా వర్క్ నీళ్ళు 1000 పెట్టి కొనుక్కోవాలి వీడియో కొనాలంటే.
అవును. బట్ మీకైతే ఈ కాస్ట్లోనే. ఓకే.
టస్సర్స్ ఇవన్నీ ఈ కొత్త కాన్సెప్ట్ వస్తుంది.
ఓకే.
అంటే మనం ఎందుకు ఇలా చూపిస్తున్నాం అంటే యాక్చువల్గా టేస్ట్ ఎలా వస్తుందో చూపిస్తున్నాం. టిష్యూ మీద ఫ్యాబ్రిక్ వస్తుంది,
Okay.
Different colour matching, colour matchings మొత్తం.
ఓకే.
ఈ ప్యాచ్ వస్తుంది, వర్క్, పట్టు మీద వర్క్, చందేరిలో checks pattern,
ఓకే. Checks part, patch and stone work అండి. ఇది పట్టు.
పట్టు కాన్సెప్ట్స్ ఇవన్నీ కూడా. సేమ్ పట్టు కాన్సెప్ట్స్.
ఓకే.
పర్టికులర్గా పట్టు అని అంటే రాదు, కానీ లాస్ట్ టైం మనం పట్టు మీద కూడా ఇచ్చాం, ఓన్లీ పట్టు కూడా ఇచ్చాం.
అవునవును. అవును.
వర్క్ వస్తుంది,
Okay.
Print, digital print.
Nice.
ఇది డోలా,
ఓకే.
ఖాదీలో ప్యాచ్, చందేరిలో ప్యాచ్, ఇన్ని ప్యాచ్లు, work, Computer work.
Okay. Next colour.
లెనిన్లో big border, zari borders,
Okay.
jacquard border వస్తుంది.
Nice.
Brasso concept, half and half pattern, ఇది వర్క్ కాన్సెప్ట్ వస్తుంది.
Okay.
డిఫరెంట్, ఇది డిఫరెంట్ టేస్ట్ వస్తాయి.
నైస్. సూపర్ అండి. నిజంగా మీకు చూపించాలి అంటే ఇంకా super designs and more designs and more colours అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో మీకు ఆల్రెడీ వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది కాబట్టి మేము ఇంతటితో అయితే వీడియోని స్టాప్ చేస్తున్నాము. బట్ మీకు పర్చేస్ చేయాలి అనుకున్నవారు ఎవరైనా కూడా వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోండి, మీకు అవకాశం ఉంది కాబట్టి. ఫ్యాబ్రిక్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయండి. అండ్ ప్యాటర్న్స్ కూడా చాలా మంచి ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.